Hello friends, నమస్తే అందరికీ. Welcome to the my channel iam the sanchari. ఈరోజు అయితే ఒక అద్భుతమైన దేవస్థానాన్ని అయితే చూడబోతున్నాం మనం. తమిళనాడులోని తంజావూరు టెంపుల్ని అయితే చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఈ తంజావూరు దేవస్థానం అనేది కేవలం మన భారతదేశంలోనే కాదు, ఈ దేవస్థానం యొక్క శిల్పకళా నైపుణ్యంతో మొత్తం ప్రపంచంలోనే ఒక అద్భుతమైన దేవస్థానంగా అయితే నిలబడింది. ఈ దేవస్థానాన్ని అయితే రాజరాజ చోళుడు అయితే నిర్మించాడు ఫ్రెండ్స్. ఇదైతే చోళుల ఘనతకు నిలువెత్తు నిదర్శనం అనే చెప్పుకోవాలి. అంత అద్భుతమైన దేవస్థానం. వేల ఏళ్లు గడిచినా ఒక్క ఇటుక కూడా కదలకుండా నిలిచే అద్భుతమైన నిర్మాణం ఇదైతే. ఈ గోపురానికి కూడా ఒక అద్భుతమైన నిర్మాణం అని చెప్పాలి. దాదాపుగా 216 అడుగుల ఎత్తు, అంత ఎత్తులో 80 టన్నుల రాయితో ఆ గోపురాన్ని చెక్కి నిలబెట్టడం అంటే ఆ రోజుల్లో సాధ్యమైంది ఈ విషయం అంటే మాత్రం అసలు మామూలు విషయం కాదు. అంత అద్భుతంగా నిలిచే దేవస్థానం మన భారతదేశంలో ఉండడం అయితే మనం ఎంతో అదృష్టం అయితే చేసుకొని పుట్టాలి ఫ్రెండ్స్. ఇక ఈ దేవాలయం ముందున్న నందీశ్వరుడు అయితే ఒకే రాయిలో అయితే చెక్కబడి దేవుడి వైపు అయితే నిశ్శబ్దంగా కాపలా కాస్తున్నట్టయితే ఎంతో రాజసంగా అయితే కూర్చుంటాడు. ఒక్కసారి తంజావూరు వస్తే మాత్రం ఈ అద్భుతమైన దేవస్థానాన్ని అయితే మీరు తప్పకుండా విజిట్ చేయడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. చలో, ఇక నా వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని అద్భుతమైన వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఈ తంజావూరు దేవస్థానం యొక్క ఫుల్ వీడియో లింక్ అయితే కింద లింక్ అయితే ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూడండి, ఫుల్ వీడియో అయితే ఉంటుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.